మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
కొన్ని రోజుల నుండి ఈ సంగతి అనేది జరుగుతుంది.
రావట్లేదు కాన్స్టిట్యున్సీకి.
సో దీని మీద మీరు ఏం అంటే మీరు కాన్స్టిట్యూన్సీకి దూరం ఉండడం
వచ్చినా రాకపోయినా కాన్స్టిట్యున్సీలో ఎక్కడా పనులు ఆగడం లేదు. నేను అన్నీ కూడా అధికారులతో మాట్లాడుతూ, కార్పొరేటర్లతో మాట్లాడుతూ, ప్రతి ఒక్కటి కమిషనర్తో మాట్లాడుతూ, కలెక్టర్తో మాట్లాడుతూ, ఎప్పుడు ఏం కావాలి, ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఇక్కడ వచ్చి చేసినాయి ఫోన్ల ద్వారా వాళ్ళకు పంపించి శాంక్షన్ చేపించి ఈరోజు కొబ్బరికాయ కొడుతున్నాము. మేము పంపంగానే మేయర్ గారు రియాక్ట్ అవుతున్నారు, కార్పొరేటర్లు రియాక్ట్ అవుతున్నారు, కమిషనర్ రియాక్ట్ అవుతున్నారు, కలెక్టర్ గారు రియాక్ట్ అవుతున్నారు. ఆఫీసర్లు అందరూ కూడా ఈరోజు ఏది చెప్పితే అది రీజనబుల్ ఉన్న ప్రతి దాన్ని కూడా వారు శాంక్షన్ చేసి మాకు అభివృద్ధికి తోడ్పడతా ఉన్నారు. మేము వచ్చాము, ఈరోజు శంకుస్థాపన చేశాము. వాళ్ళు పెట్టుకుంటే అది వాళ్ళ ఇష్టం, పెట్టుకొనివ్వండి. భవిష్యత్తులో పార్టీ అనేది ఒకటి ఉంటుంది, ఏం చేసినా కూడా పార్టీ తుది నిర్ణయం తీసుకుంటుంది. అందుకని అట్లాంటి చిల్లర వాళ్ళ కోసం నేను కామెంట్ చేయను.
ముఖ్యంగా ముఖ్యంగా
ప్రజల్లో కాంగ్రెస్
రండి రండి, దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి. అటు పో, అటు పో, అటు పో.
ఫోన్ ఫోన్ why Shiva Ashok కొంచెం ఫోన్ వెనకకు రా.
అమ్మాయి శాలలు ఎక్కడున్నాయి? Okay okay.
Okay, ఏకీదం బాగా.
ఏకీ మార్కు.
हाँ?
ఏకీ మార్కు.
ఆయ్.
ఏదైతే డీజరే కదా.
ఓకే.
అమ్మ కొంచెం మీరే ఉండండి మేడం, కొంచెం జరగరా madam. Madam madam okay right.
Right.
Okay madam.
Okay madam.
నమస్కారం. ఈరోజు వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో వివిధ డివిజన్లలో డెవలప్మెంట్ కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి మరి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా 27వ డివిజన్లో 50 లక్షలతోటి మరి అబ్బనికుంట ఇంటర్నల్ రోడ్స్, అదేవిధంగా డ్రైన్స్, మరి అదేవిధంగా 41వ డివిజన్లో సీసీ రోడ్స్ ఇంటర్నల్ డెవలప్మెంట్ కోసం అని 50 లక్షలు, 41 డివిజన్లో కన్స్ట్రక్షన్ ఆఫ్ బాక్స్ డ్రైను మరియు ఇతర డెవలప్మెంట్ యాక్టివిటీస్కి 60 లక్షలు, 32వ డివిజన్లో అదేవిధంగా సీసీ రోడ్డు ఇంటర్నల్ డెవలప్మెంట్ కోసం 50 లక్షలు, 38వ డివిజన్లో కన్స్ట్రక్షన్ ఆఫ్ మరి మోటు ఇదొకటి ఫోర్ట్ వరంగల్లో ఇది 20 లక్షలు, మొత్తం కలిపి కూడా 2 కోట్లు, 2 కోట్లు. ఇవన్నీ కూడా మొత్తము 4 కోట్ల 10 లక్షలతోటి ఈరోజు వివిధ మరి డివిజన్లలో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. లేదండి, ఇస్తారండి, అది ఆల్రెడీ మేము ఆ మాట ఇచ్చాము, అది తప్పేది కాదు. అది మనకు ఎంఆర్ఓల నుంచి ఆ లిస్ట్ అదంతా ఫైనల్ అయిన తర్వాత పంపిణీ చేయడం జరుగుతుంది.
మేడం ఇంకోటి వరంగల్ దూరం ఉండడము
నేను కాన్స్టిట్యున్సీకి వచ్చినా రాకపోయినా కాన్స్టిట్యున్సీలో ఎక్కడా పనులు ఆగడం లేదు. నేను అన్నీ కూడా అధికారులతో మాట్లాడుతూ, కార్పొరేటర్లతో మాట్లాడుతూ, ప్రతి ఒక్కటి కమిషనర్తో మాట్లాడుతూ, కలెక్టర్తో మాట్లాడుతూ ఎప్పుడు ఏం కావాలి, ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఇక్కడ వచ్చి చేసినాయి ఫోన్ల ద్వారా వాళ్ళకు పంపించి శాంక్షన్ చేపించి ఈరోజు కొబ్బరికాయ కొడుతున్నాము. మేము వచ్చాము, ఈరోజు శంకుస్థాపన చేశాము. వాళ్ళు పెట్టుకుంటే అది వాళ్ళ ఇష్టం, పెట్టుకొనివ్వండి. భవిష్యత్తులో పార్టీ అనేది ఒకటి ఉంటుంది, ఏది చేసినా కూడా పార్టీ తుది నిర్ణయం తీసుకుంటుంది. అందుకని అట్లాంటి చిల్లర వాళ్ళ కోసం నేను కామెంట్ చేయదలుచుకోలేదు. పోతే వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు ఎంతమంది, వాళ్ళు ఎవరు, అసలు వాళ్ళ మొహాలు ఎవరికన్నా ప్రజలకు తెలుసా? ఎవరినో 10 మందిని వేసుకొని మేము గ్రూప్ తయారు చేసినామని వాళ్ళు సంతోషపడితే పడనివ్వండి, వాళ్ళ ఆనందాన్ని మనం ఎందుకు అడ్డుకోవాలి? రండి, నేను చేయదలుచుకోలేదు.
ముఖ్యంగా కొండ
ఎందుకనంటే వాళ్ళకే తెలుసు, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. ఎందుకంటే యాజ్ ఎ మంత్రిగా నేను వాళ్ళ మీద కంప్లైంట్ చేయాల్సిన అవసరం నాకు లేదు. వాళ్ళు ఏం చేసుకున్నా కూడా వాళ్ళ గొయ్యి వాళ్ళు దవ్వుకున్నట్టే.
మేడం మున్యామయ్య అని చెప్పి.
లేదండి, ఎవరు గట్టిగా ఉంటారో వాళ్ళ వెనకనే పడతారు, బలహీనులు అనేటోళ్ళు బలవంతుని వెనకాల పడతారు. దీన్ని బట్టి మీకు అర్థమయ్యేది ఏంటంటే కొండా దంపతులు బలవంతులు, వీళ్ళను ఢీకొనడం మా వల్ల కాదు కాబట్టి వెనకాల గోతులు దవ్వే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆ గోతులు వాళ్ళే పడతారు.